నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట గ్రామంలోని సంగమేశ్వర గ్రామీణ బ్యాంక్ మేనేజర్ ఇష్టారాజ్యంగా రైతన్నలకు నరకం చూపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇదేంటని నిలదీసిన రిపోర్టర్లతో అవమానకరంగా మాట్లాడడం జరుగుతోంది. ఇందుకు గాను భారతీయ జనతా పార్టీ ఓబీసీ జిల్లా అధ్యక్షులు నిరంజన్ గౌడ్ ఆధ్వర్యంలో రైతన్నలకు రిపోర్టర్కు అండగా నిలిచి సంగమేశ్వర గ్రామీణ బ్యాంకు దగ్గర నిరసన చేస్తూ బ్యాంకు ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో నాయకులు మాట్లాడుతూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్న బ్యాంకు మేనేజర్ పనికిమాల షరతులు పెట్టి రైతన్నలు ఎండలో గంటల కొద్దీ నిల్చోబెట్టడం ఎంతవరకు సమంజసం? పైరవీకారులు లేనిది బ్యాంకులో ఏ పని జరగదని, ముఖ్యంగా బ్యాంకులు బిల్డింగ్లు ఓనర్లు ఇష్టారాజ్యంగా నడుస్తోందని ఈ విషయం సీనియర్ రిపోర్టర్ నిలదీస్తే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, నీ ఇష్టం వచ్చింది చేసుకో, ఇష్టం వచ్చింది రాసుకో అని రిపోర్టర్ను బయటకు తోసి అవమానపరచడంతో అనేక మంది రైతన్నులు భారతీయ జనతా పార్టీకి ఫిర్యాదు చేయడంతో భారతీయ జనతా పార్టీ తరపున బ్యాంకు ముట్టడి కార్యక్రమం చేపట్టి బ్యాంకు ముందు ధర్నాకు దిగడంతో బ్యాంక్ మేనేజర్ బయటకు వచ్చి భారతీయ జనతా పార్టీ రైతన్నల పక్షాన ముఖ్యమైన డిమాండ్లతో రిపోర్టర్ జంగయ్యకు క్షమాపణ చెప్పాలని, బ్యాంకులో పైరవికారులకు తావు ఇవ్వకుండా చూడాలని, అలాగే రైతన్నల కోసం కుర్చీలు, టెంట్లు, మంచినీరు వసతి కల్పించాలని డిమాండ్ చేశారు. తక్షణమే బ్యాంక్ మేనేజర్ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ తను తప్పు చేశానని రిపోర్టర్ జంగయ్యను క్షమాపణ కోరారు. అలాగే రైతన్నలకు కూడా క్షమాపణ చెప్పారు. భారతీయ జనతా పార్టీ డిమాండ్లను తను ఉన్నతాధికారులతో మాట్లాడి తప్పకుండా నెరవేరుస్తానన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు బాలకృష్ణ, కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు శ్యామ్ సుందర్ రెడ్డి, బీజేవైఎం సీనియర్ నాయకులు టి అరవింద్ గౌడ్, బీజేపీ మండల నాయకులు తిరుపతి రెడ్డి, రాజ్నాథ్ రెడ్డి, నరేందర్ రెడ్డి గౌడ్, నరేందర్ గౌడ్ మరియు ఆనంద్ గౌడ్, మహేందర్, రాఘవేందర్, శ్రీనివాస రెడ్డి, ముఖ్య నాయకులు, పలు గ్రామాల రైతులు పాల్గొన్నారు.
నా ద్వారా పడింది నీకు, దానికి క్షమా నాకు. సరే, నీకు ఏ ఏ పని కావాలి నాకు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు పన్నెండు వందల పద్ పద్నాలుగు వందల అకౌంట్కి మాఫీ పడింది. సో అందరికీ చెప్పాలా చూడాలా అంటే కొంచెం అందరికీ రిప్రజెంట్ చేయాలని కష్టం అవుతుంది. సో మీరు ఏం చేయండి, ఏ ఒకటి ఒకటి నా దగ్గర వచ్చి చెప్పండి ఏమవుతుంది, ఎట్లా చేయాలి, ఏం చేయాలి, అది మీరు అట్లా చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎట్లా సపోర్ట్ కావాలి, ఏం చేయాలి నాకు మాట్లాడు. మీకు ప్రాబ్లం. నా పేరు హరినమన్ శర్మ, నా బ్రాంచ్ పేరు ఉరుకొండపేట. సో నీకు ఏ సపోర్ట్ కావాలి నా దగ్గర రండి, డైరెక్ట్ నాకు అడుగు. మీరు డైరెక్ట్ సరే ఎట్లా చేయాలి ఏం చేయాలి నాకు అంతా ఏం చెప్పలేదు ఎవరికి, ఎందుకంటే పాస్.
మీరేనంటాను సార్.
ఏమైంది?
నాకు అది ఈసీ తీసుకురా అన్నాడు. ఈసీ తీసుకొచ్చినాక మళ్ళీ ఏం చెప్పిండు, మళ్ళీ బుక్ అంటున్నాం, బుక్ ఇస్తా పని ఒకటి తిప్పుకుంటున్నాను నేను.
ఎన్ని రోజులు తిరగబడి?
ఏడు వా- మూడు మూడు వారాలు సార్.
మూడు వారాలు బ్లాక్ దొరికినాడు బ్యాంకు.
ఓ టోకెన్ రాగా సార్, బ్యాగ్లో నేను చెప్పే బాగా అంటుండు.
ఇంకా నీళ్ళు.
బాకీ.
ఒక్క రూపాయి లేదు,
ఆయన డబ్బులు ఆయన ఎంత ఇబ్బంది.
ఒక్క రూపాయి కూడా లేదు.
మూడు వారాలు ఒక రైతును మూడు వారాలు తిరుగుతాడు.
ఇప్పుడు మేనేజర్ వచ్చినాడు కదా.
అంటే మొట్టమొదటి విడతలనే రావాల్సినవి, ఇంకా మూడో విడత కూడా అయిపోయిందని ప్రభుత్వం చెప్తుంది. కానీ నలభై వేల రూపాయలకి ఇంతవరకు దాని అతి లేదు గతి లేదు. చూస్తే ఎట్లా ఉన్నదంటే పైరవికాలదే రాజ్యం, పైరవికాలదే ముందు పని అవుతుంది. అంటే ఇది చూస్తుంటే ప్రభుత్వమా లేకుంటే ఇది ఒక నాకు అర్థం కాలేదు. రైతుల కోసం పెట్టినవి బ్యాంకులు. రైతు లేని రాజ్యం లేదు, బువ్వ తినని మనిషి లేడు. ప్రతి ఒక్కరు ఎటువంటి వాడైనా కూడా పొద్దున్న లేచి ఇంత అంత అన్నం తినాలి, అది రైతులు పండించిందే. కానీ ఇది కూడా జ్ఞాపకం లేకుండా రైతులను ఇబ్బంది పెడితే వాళ్ళ ఉసురు ముడుతుందని కనీసం అధికారులకన్నా తెలిసి ఉండాలి కొద్దిగానన్నా. ఎందుకంటే రైతుకు ఇంత టైం దొరికేదే కష్టం. పొద్దున్న లేచి వ్యవసాయం చేసుకున్న పొద్దున్న లేచి పొలంలో పడతారంటే రాత్రి పిల్లలు పిల్లలు అసలు తల్లిదండ్రులు గుర్తు పరిస్థితి పరిస్థితే లేకుండా అయిపోతుంది. ఎందుకంటే రాత్రి తెల్లవారుజామునే వెళ్ళి పొలాల్లో పడాలి, మళ్ళీ పండుకున్నాక వచ్చి మళ్ళీ ఇళ్ళకు రావాలి. అయితే పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా, నష్టపోయినా కష్టం వచ్చినా రైతు వ్యవసాయం మానకుండా వ్యవసాయం చేసి మనకు అన్నం పెడుతున్నాడు అంటే పరోక్షంగా భగవంతుడు ఎక్కడ ఉండడు కానీ ప్రత్యక్షంగా రైతే దేవుడు అనుకోవాలి మనం. ఎందుకంటే ఇంత కష్టపడి కూడా, ఇంత నష్టం వచ్చినా కూడా ఇంత కష్టపడి ఇలా మనకు తిండి, పాలు, నీళ్లు, అన్ని కూరగాయలు అన్ని ఇస్తున్నాడంటే భగవంతుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ ప్రత్యక్షంగా అయితే రైతే భగవంతుడు అనుకుంటున్నాం మనం. ఇటువంటి పరిస్థితుల్లో
ఈ ప్రాంత రైతులకు ఈ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉన్నారో గత కొన్ని రోజులుగా పనికి మాలిన పనికి మాలిన కండిషన్లు పెట్టి, పనికి మాలిన షరతులు పెట్టి రైతులకు నడి రోడ్డు మీద ఎర్రటెండల వానకు గాలికి రోడ్డు మీద నిలబెట్టి ఈ బ్యాంకు ఆన్ డ్యూటీలో కూడా తాళం వేసి ఇవాళ ప్రజలను రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీకి అనేక మంది రైతులు గత కొన్ని రోజుల నుండి మాకు ఫిర్యాదులు చేయడం జరిగింది. అదే విషయంలో స్థానిక విలేకరుల దృష్టికి కూడా పోవడం జరిగింది. స్థానిక విలేకరులు కూడా ఈ యొక్క బ్యాంక్ అధికారిని నిలదీయడం జరిగింది. ఈ పద్ధతి ఏదైతుందో, ఈ కండిషన్లు ఏవైతున్నావో రైతుల పక్షాన మీరు రైతులకు సాయం చేయాలని చెప్పి ఆ యొక్క స్థానిక విలేకరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బ్యాంకు మేనేజర్ గారిని అడగడం జరిగింది. కానీ బ్యాంకు మేనేజర్కు నాకు తెలిసి మోకాళ్ళు ఉన్నట్టుంది ధమాకు. పొద్దుగా లేచి రైతులను ఇబ్బంది పెట్టుకోమే ఆయన లక్ష్యం, ఆయన ఎజెండా. పైరై కాళ్లకు ప్రైవేటు వ్యక్తులకు టోకన్లు ఇస్తాడు. టోకన్లు ఇచ్చి పైరై కాళ్ళు లోపలికి పోతేనే ఆ రైతుకు లోన్ వస్తుంది, లేకపోతే రావడం లేదు. నిన్నటికి నిన్న ఒక సీనియర్ రిపోర్టర్, ఆయన ఒక రైతే,
అది ఈజీ పని, పైసలు ఎవరితాను.
అన్నా ఆయన తప్పిదమన్నీ వీడికి వచ్చి క్షమాపణ చెప్పినాక మిగతా కండిషన్లో ఒప్పుకుంటేనే మేము. నిన్నటికి నిన్న ఒక సీనియర్ రిపోర్టర్, ఆయన ఒక రైతే, రిపోర్టర్ కావచ్చు, పత్రికా విలేకరు కావచ్చు, కానీ ఆయన రైతే. ఒక ఇరవై ఎకరాల రైతు, పది ఎకరాల రైతు, ఐదు ఎకరాల రైతు, ఒక పెద్ద మనిషిని పట్టుకొని ఆ రైతును పట్టుకొని ఏ నువ్వేం పిక్కుటో పిక్కోపో, నేను చేసేది ఇదే, నా డిమాండ్స్ నేను ఈ రకంగానే ఉంటా, నీ ఇష్టం వచ్చినంత చెప్పు అని చెప్పి ఆ ఒక విలేకరిని, ఆయన ఇక్కడనే ఉన్నాడు జంగయ్య అని చెప్పి ఆయన ఒక రిపోర్టర్గా పనిచేస్తే ఒక విలేకరిని ఆ ఒక బ్యాంక్ మేనేజర్ మెడల్ పట్టి బయటికి దొబ్బడం జరిగింది. ఇవాళ ఒక విలేకరిని ఇవాళ బ్యాంకు రూపాయి నుంచి బయటికి దొబ్బుదంటే సామాన్య వ్యక్తులకు రోజు ఎంత ఇబ్బందులు పెడుతున్నాడో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా సామాన్య రైతులు ఇలా నీకు ఏమన్నా పోతుందా? గవర్నమెంట్ సొమ్మే కదా, ఒక టెంట్ వేయాలి, నీళ్లు పెట్టాలి, ఈ టోకన్ల సిస్టమ్ ఎత్తివేయాలి, ఇవాళ నువ్వు అవసరమైతే ఇంకా కౌంటర్లు పెంచాలి, ఇంకా ఇద్దరు ఫీల్డ్ ఆఫీసర్ను పెంచుకోవాలి.
ఇక్కడ తిరగడం జరిగింది. వచ్చినప్పుడల్లా ఫీల్డ్ ఆఫీసర్ అనుకుంటాడు, ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర పెట్టుకుని మేనేజర్ అనుకుంటాడు, మేనేజర్ దగ్గర పోతే అవతలకో అంటాడు. ఈ బ్యాంకులోనే తిప్పుతుండు నన్ను. సార్ రెండు లక్షల అరవై వేలు ఉంది కదా నాది, ఆ అరవై వేలు నేను రెన్యూ చేయాలి కదా, చేయాలనా వద్దా అని చెప్పి అడగడానికి పోతే నాకు తెలియదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో, వార్త రాసినావా అన్నాడు. రాసిన అని చెప్పిన. సరే సరే అన్నాడు. నువ్వు బయటికి వెళ్ళి అన్నాడు. నేను అట్లే నిలబడ్డా కుర్చీ దగ్గరనే. కుర్చీలో కూర్చుందా, కుర్చీ పోతే పోయినా ఆడికి పోతే నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినా అన్నాడు. అంటే నేను జాగిరా అని నేను అన్నా. నీ ఇల్లు కాదు ఇది, బ్యాంకు అందరిది, రైతుదే కదా, నేను ఒక రైతునే కదా, విలేకరణని కాదు నేను. నీ స్టేట్మెంట్ ఎంతో ఈ ఎంతమందికి నువ్వు కొట్టినావో ఆన్లైన్లో ఆ కాపీ నేను కౌంటర్ చేస్తా అని చెప్పిన.
కేసు పెడుతున్నాడు
ఆ కోర్టు కాడికి పోయి నేను కేసు పెడతా అంటే అందరి మీద పెట్టుకో అని చెప్పిన. నేను పేపర్లు ఎవరెవరు రాసారో వాళ్ళ పేర్లు నోట్ చేయడం ఇస్తా అంటే నేను పేర్లు ఇస్తా అని చెప్పిన.
ఎవరి మీద పెడుతున్నాడు కేసు? ఆ,
పోయి తొందరగా పో, మరి బ్యాంక్ పని ఇయ్యాలకపోతే రేపు చేసుకుంటావు కదా, ముందు ఆ జడ్జి దగ్గర పోతావో పోలీస్ కంప్లైంట్ ఇస్తావు, కంప్లైంట్ ఇచ్చాయి మేము కూడా చూసుకుంటామని చెప్పి నేను బయటికి వెళ్ళినా.
ఆ, ఆ. బెదిరిస్తుండు మొత్తం మీద.
బెదిరించిండు. వెళ్ళినా బయటికి వెళ్ళినాక రవీని తోలేడు, ఈ రెడ్డి తండ తండాయనను తోలుకరా పని ఏహే గాంధానికి.
ఆ, ఆ, ఆ.
అని రైతులకు మొండి చేయి చూపించింది ఎట్లయితే చేసిందో అదే అదునుగా కాంగ్రెస్ ప్రభుత్వం గత తొమ్మిది నెలల కింద రైతులకు రెండు లక్షలు ఏకధాటిగా ఉరుకుండ్రి తెచ్చుకోండ్రి, డిసెంబర్ తొమ్మిది తారీఖు మన ప్రభుత్వం ప్రజాపాలన వస్తుంది తీసుకుందురు అని ఏ మాట అయితే చెప్పిండో రేవంత్ రెడ్డి సర్కారు, అదే ఈరోజు వెనక్కి మళ్ళీ చూసుకుంటే తొమ్మిది నెలలు అవుతుంది. గత తొమ్మిది నెలలు అవుతుంది ప్రభుత్వం గద్దెనెక్కి ఇంతవరకు ఒక్కొక్క రైతుల రేషన్ కార్డు అని ఇదని అదని కొన్ని కొన్ని వాయిదాలు పెట్టుకుంటూ ఒకటో వాయిదా, రెండో వాయిదా, మూడో వాయిదా అని ఒకటో వాయిదా యాభై వేలకు కొర్రు, రెండో వాయిదా లక్ష యాభై వేలకు కొర్రు, మూడో వాయిదా రెండు లక్షల కొర్రు పెట్టడం మీ దృష్టికి వస్తూనే ఉంది.